Welcome to Rani Gumagumalu. ఇవాళ వంజరం చేప తెప్పించాను. ఈ వంజరం చేప ఏ విధంగా వండుకోవాలో మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. వంజరం చేప ఈ కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. వంజరం శుభ్రంగా కడిగి ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ చేప చాలా డెలికేట్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ చేప కేజీ చేప కావాల్సిన 2 టమాటాలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు, కొన్ని పెద్ద ఉల్లిపాయలు నేను ఈ విధంగా మిక్సీ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, చింతపండు పులుసు, ఇంకా మిగతావి ఉప్పు, కారము, పసుపు, నూనె కామను, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నాను. పౌడరు తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ చేపల కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె కాగాక దీంట్లోకి మనం పెద్ద ఉల్లిపాయ, ఆనియన్ ఈ విధంగా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాక దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి, ఒక స్పూను. సాల్ట్ కూడా వేసుకోవాలా మన కూరకు సరిపడా. కారం కూడా నేను ముందుగానే వేసేస్తున్నాను, ఎందుకంటే పచ్చివాసన పోతుంది, తర్వాత వేస్తే పచ్చివాసన వస్తుంది. కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఈ విధంగా వేసుకోవాలి. 2 టమాటాలు తీసుకున్నాను. దీంట్లోనే పెద్ద ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా ఉడకాలండి. టమాటా అంతా పేస్ట్ అయిపోవాలి. కొద్దిసేపు ఇదంతా వేసి తిప్పేసి మూత పెట్టేద్దాము. ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది. టమాటా కూడా బాగా ఉడికిపోయింది. దీంట్లో ఈ ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి వేసుకుందాము కొద్దిగా, ఒక హాఫ్ స్పూన్ అంతా.
ఈ చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాను. ఈ విధంగా పులుసు పోసేసుకొని పులుసు కొంచెం వేడెక్కాక జాగ్రత్తగా చేపలు కూడా వేసేసుకుందాము. పులుసు బాగా ఉడుకుతుందండి. దీంట్లో మనం తీసుకున్న ఈ చేపల్ని దీంట్లో మెల్లగా వదులుకోవాలి. దీంట్లో గెంటి పెట్టకూడదండి. జాగ్రత్తగా ఒకసారి వేశాక తక్కువ మంట మీద మెల్లగా ఉడికించుకొని ఒక క్లాత్ తీసుకొని గిన్నెని తిప్పుకోవడమే కానీ గెంటితో కలపకూడదు. ఒకసారి ఇట్లా ముంచేశాక ఇది చాలా బాగుంటుంది. ఇది సముద్రం చేప. అన్ని చేపల్లాగా దీన్ని ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, కదపకూడదు. దీంట్లో ముళ్ళు అనేది చాలా తక్కువగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా వేద్దాము. చాలా ఒకసారి మూత తీసి చూసుకుందాము. చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది ఈ విధంగా. లాస్ట్లో దీని మీద మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఈ విధంగా అంతా అయిపోయింది కదా. మీరు కూడా ఈ విధంగానే ఇదే పక్కా కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే మొదటిసారి మా ఛానల్ చూడడం అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.